పెద్దపల్లి జిల్లా మంథని చౌరస్తాలో మంథని మండల మరియు టౌన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ ప్రకటించిన సందర్భంగా రైతులందరితో కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డికి, రాష్ట్ర IT, పరిశ్రమల, శాసనసభ వ్యవహారాల మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబుకి పాలాభిషేకం చేయడం జరిగింది. బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర IT, పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు సోదరులు శ్రీ దుద్దిల్ల శ్రీను బాబు పాల్గొని పాలాభిషేకం చేయడం జరిగింది. యూత్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ భారతదేశంలోనే ఒకేసారి రుణమాఫీ చేయడం ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయమని, ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రుణమాఫీ జరుగుతుందని అన్నారు.
చేయడంతో ఈరోజు రైతులంతా పండగ వాతావరణం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సింగ్ బాబు గారికి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో దాని ప్రకారం ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. ఆ రోజు ఈ రుణమాఫీ చేసిన అటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారికి మరియు ఈ హామీని మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఆనాటి మేనిఫెస్టో కమిటీ చైర్మన్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇందిరమ్మ భూమి లేని నిరుపేదలకు భూమి భూ పంపిణీ చేయడం జరిగింది. అట్లాగే రెండు వేల ఎనిమిదిలో ఏకకాలంలో రైతులు రుణమాఫీ చేసినటువంటి ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీదని, అదే స్ఫూర్తితోటి ఇవాళ ఏకకాలంలో రైతు రుణమాఫీ చేయడం జరిగింది. రైతులంతా సంతోషంగా ఉన్నారు. ఈ నియోజకవర్గాన్ని కానీ ఈ రాష్ట్రాన్ని కానీ శ్రీధర్ బాబు గారి శ్రీరామ రక్ష, శ్రీధర్ బాబు గారు అంటేనే అభివృద్ధి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై శ్రీరామ్.
కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో మాట ఇచ్చిన ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేస్తానన్న మాట అది నిజమే. కానీ ఇప్పుడు ఒక్క లక్ష రూపాయల వరకే రుణమాఫీ అయింది. కానీ ఆధ్వర్యంలో మనిషికి ఒక్కంటికి సాధారణ రైతుకు లక్ష రూపాయల మాఫీ అంటే ఎంతో విలువగలది అది. ఇప్పుడు మళ్ళా ఆగస్టు వరకు ఆయనతో రెండు లక్షలు రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చిండ్రు. ఆ మాట ప్రకారం అట్లనే నిలబడి ఉంటుంది. గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఏది లక్ష రూపాయల మాఫీగా అడ్డి కిందికే సరిపోయినాయి. ఆ అడ్డి కట్టలేకనే రైతు సన్న.
పాత్రికేయ బృందానికి నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మరియు మేనిఫెస్టో చైర్మన్ దుద్దిల్ల శ్రీధర్బాబు గారు, IT IT శాఖ మాత్యులు మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో మాట ఇచ్చిన ప్రకారం రైతాంగానికి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా భారతదేశ చరిత్రలోనే పండుగ రోజు సందర్భంగా ఇవాళ రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మాటిచ్చి ఇవాటి రోజున నాలుగు గంటలకు లక్ష రూపాయలు మాఫీ చేస్తూ ప్రజలకు, రైతాంగానికి ఎనలేని సహాయాల సాయం అందిస్తూ ఇవాళ ఈ పైసలు రైతాంగానికి పంటకు మరియు తన అవసరాలకు పైసలు చాలా ఉపయోగపడతాయని రైతాంగం ఇవాటి రోజు పండుగ చేసుకుంటున్న సందర్భంగా నేను హ్యాపీగా నా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. నాకు కూడా రుణమాఫీ అవకాశం వచ్చే అవకాశం ఉన్నది. నాకు లక్ష రుణం పదివేలు ఉన్నందున నాకు రెండోసారి అని నాకు బ్యాంకు వాళ్ళు తెలియజేసారు. కావున నేను ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి, శ్రీధర్బాబు గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ రైతాంగానికి నమస్కారాలు తెలియజేస్తూ నేను విన్నవించుకుంటున్నాను.
రుణమాఫీ భారతదేశంలో ఫార్మర్స్, రైతులు, భారతదేశమే ఒక రైతు ఎకానమీ. అలాంటి దాంట్లో రుణమాఫీ చేసుడు ఒక చారిత్రాత్మక నిర్ణయం చేసినారు. ఈ నిర్ణయానికి మేనిఫెస్టో కమిటీగా అప్పుడు గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు చైర్మన్గా ఉండి రైతులను అర్థం చేసుకుని పెట్టినందుకు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు దాన్ని అమలు పరిచినందుకు, ప్రజలకు మాట ఇచ్చినందుకు, మన వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇవన్నీ సపోర్ట్ చేసిన మా కాంగ్రెస్ అధిష్టానము సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి రైతులందరి తరఫు నుంచి మేము ధన్యవాదాలు చెప్తున్నాము. ఎప్పుడు మైకులు మా దగ్గర పెడతారు, ఎప్పుడు పెట్టి చూస్తుంటారు. మీరు ప్రెస్ వాళ్ళలాగా ఒక మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా, ఇది ఒక హిస్టారికల్ డెసిషనా కాదా? మీరు చెప్పాలి ఒకసారి.
ఓకే సరే కాదు
మా మీరు ఎప్పుడు మాది పెట్టి కౌంటర్లు ఆ కౌంటర్ల బదులు ఈరోజు పార్టీలకు అతీతంగా ఇలాంటి డెసిషన్లు అందరు పార్టిసిపేట్ అయ్యి మేమెందుకు గౌ గర్వంగా ఉన్నామంటే రైతులు మమ్మల్ని నమ్మి ఈ ప్రభుత్వాన్ని గెలిపించారు. మాకు ఆ రుణము తీర్చుకునేటట్టు ఒక అవకాశం ఇచ్చి మాకు ప్రభుత్వం ఇచ్చారు. కాబట్టి ఈ రుణమాఫీ అనేది పదేళ్లలో కాలేదు అని మీరు అందరికీ తెలుసు. అయిందా? కానీ ఆ రుణం మేము కూడా రైతులకు తీసుకొని ఇంకా మేము చెప్పిన మాట నిలబడతామని ఇంకా ఎన్నెన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తాము. మరొకసారి ఇదే మీకు నిదర్శనం. మిమ్మల్ని అడుగుతున్నాను, పదేళ్లలో ఇది ఎప్పుడైనా అయిందా? మీరు మైకులు మీ సైడ్ పెట్టాలి, మీరు కూడా ఒకసారి కనబడాలి. ఎప్పుడు మైక్ వెనకాల కాదు. అయిందా?
కాలే కాలే
ఏ మనోళ్ళుగా మై నేను ప్రెస్ వాళ్ళని అడుగుతున్నా, అయిందా?
కాలే పది సంవత్సరం పది సంవత్సరాల కింద చెప్పింది కూడా పది సంవత్సరాలు కూడా కాలేదు. ఇప్పుడు ఏంది కాలేదు అనలేదు.
ఇది ఒక చారిత్రక హిస్టారికల్ డెసిషనా కాదా?
సరే.
మరి మీరు కూడా ప్రెస్ వాళ్ళలాగా కాకుండా ఒక హ్యూమన్ బీయింగ్ లాగా, ఒక రైతుకి సింపథైజర్ లాగా, ఒక రైతుకి మనం సపోర్ట్ చేసేలాగా మీరు కూడా ఇలాంటివి తీసుకెళ్ళి ఏ పార్టీ పార్టీలకు అతీతంగా అందరిని వచ్చి ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేసే ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలని. ఇంతకంటే నిదర్శనం ఏముందండి ప్రజల ప్రభుత్వం అని? ఇంతకంటే మన నిదర్శనం ఉందా? దీన్ని మేము We are thankful Congress హైకమాండ్కి, సీఎం గారికి, శ్రీధర్ బాబు గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, అందరికంటే ముఖ్యంగా రైతులు మమ్మల్ని నమ్మి, మా మేనిఫెస్టో నమ్మి చేసినందుకు ఇది మా రుణం వాళ్ళకి తీర్చుకునేది తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.